ఎన్నికలలో నిలబడ్డప్పటి నుండి ఇప్పటి వరకు ఆయన ధ్యేయం ఒకటే, అవినీతి నిర్మూలన, అక్రమంగా పొలాలను కానీ ప్లాట్లను గాను ఆక్రమిస్తున్నటువంటి ఆక్రమదారులను తొక్కేయాలన్నదే ఆయన ఉద్దేశం. అదే ఆయన సిద్ధాంతం. అభివృద్ధితో పాటు అవినీతి నిర్మూలన ఆయన తీసుకున్నటువంటి రెండు ప్రోగ్రాంలు, రెండింటిని కూడా సమన్వయంగా సక్రమంగా నడుపుతున్నటువంటి శాసనసభ్యుడు. ఒక మంచి యువ శాసనసభ్యుడు మన దగ్గరికి వస్తే ఈ వ్యవహారాలు చేసినటువంటి వాళ్ళ ఇంటెన్షనల్గా మావోయిస్టులు వేసింది కాదది, ఎవరో ఫేక్గా వేసేసి ఎమ్మెల్యే గారిని బద్నాం చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఉన్నారు. అది కూడా అతి త్వరలో తెలుస్తుంది. ఈ పనులు ఎవరు చేస్తున్నారు అన్న విషయం కూడా అతి త్వరలోనే తెలుస్తుంది. మనకు తెలిసి ఎమ్మెల్యే గారు అయిన తర్వాత బంధువులు అనేటువంటి బంధుప్రీతి లేకుండా, తనవారు మనవారని లేకుండా భూ కబ్జా చేసినటువంటి వాళ్ళని వారి వెంబడిపడి వారితో భూమిని ప్రభుత్వానికి ఇప్పించే ప్రయత్నంలో ఉన్నారు. ఎవరి ప్లాట్ వాళ్ళకి ఇప్పించే ప్రయత్నంలో ఉన్నారు. ఇటువంటి ఎమ్మెల్యేని బద్నాం చేయాలన్నటువంటి ఆలోచన ఉన్నారు. బహుశా గిట్టని వ్యక్తులే కాదు, గిట్టని పార్టీలు కూడా, మా వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి పార్టీలు కూడా మా మీద బురద జల్లాలన్నటువంటి విషయంతో దీంతో వచ్చినట్లుంది. దీనికి ఎప్పుడు కూడా మేము భయపడే వాళ్ళం కాము. దీనికి సక్రమంగా జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మా శాసనసభ్యుడు నిఖాసైనటువంటి మనిషి, మంచి నాయకుడు, ఏదో చేయాలన్నటువంటి తపన కలిగినటువంటి నాయకుడి మీద బురద జల్లితే సహించేది లేదు.
నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతా ఉన్నారు. అనతి కాలంలోనే సంవత్సరం లోపట్నే అనేక శాఖల్లో ఆర్ఎండ్బిలో కానీ, మరి ఇక్కడ ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇంటిగ్రేటెడ్ వాసులు అయితేనేమి, ఇట్లా అన్ని రంగాల్లో అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. కొందరు గిట్టని వాళ్ళు మరి మావోయిస్టుల పేరు మీద ఒక లెటర్ రాసి గోడకు అతికించి వారిని బదనాం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలానే రాజకీయంగా ఆయన ఎదుర్కోలేక ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుండ్రు. ఇవన్నీ కూడా నిజమైన అసలు కాకుండా ఏదో అతను భయపెట్టాలని చేస్తే ఎమ్మెల్యే గారు భయపడలేదు. అభివృద్ధిలో ఎట్లాంటి కాంప్రమైజ్ కాదు. అందులో చేసిన ఆరోపణలు అన్నీ కూడా వారు ఎక్కడ కూడా భూములు కొనుగోలు చేయలేదు. వారి భూములు ఎలక్షన్ వాడి భూములు అమ్ముకొని మరి ఎలక్షన్లో మరి ఆయన ఖర్చులకు కూడా భూములు అమ్ముకొని సొంత భూములు అమ్ముకున్న చరిత్ర ఆయనది. అంతేకాకుండా ఇక్కడ ఏదో ఎమ్మెల్యే గెలిచి ఆయన ఇల్లు కట్టుకోవాలని కాదు, సేవాభావంతోనే ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎమ్మెల్యే కాంటాక్ట్ చేసి ఆ సేవాభావాన్ని కంటిన్యూ చేస్తూ ఈరోజు అనేక రంగాల్లో షూ కానీ, తర్వాత ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఎట్లా చేయాలని అన్ని రకాలుగా ఆలోచన చేస్తున్న వ్యక్తి మీద ఆరోపణ చేయడం తగదు. మరి భూములే కాకుండా గుళ్ళో విగ్రహాలు అమ్మిందని ఇవన్నీ నిరూపితం కానని ఆరోపణలు చేసి అతను బదనాం చేయాలంటారు కాబట్టి అట్లాంటిది లేదని చెప్పడానికి మీ అందరికీ ప్రజలందరికీ తెలియజేయడానికి విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం చేయబడింది. కాబట్టి ప్రజలందరికీ, జడ్చర్ల నియోజకవర్గ ప్రజలందరికీ మరి ఎమ్మెల్యే గారి తరఫున మరి మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. వారి యొక్క అభివృద్ధిని చూసి ప్రజలందరూ కూడా మరి మరి ఎమ్మెల్యే గారికి అండగా ఉంటున్నారని మీ అందరి ద్వారా తెలియజేస్తాం.
లో మారుమూల గ్రామాలు తిరిగినాక రోడ్ల వ్యవస్థ బాగలేదని తెలిసి రోడ్లను బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి దాదాపు నూరు వంద కోట్ల పైన నిధులు తీసుకొని వచ్చి మరి ఆ బీటీ రోడ్లు చేయడానికి కూడా పూనుకున్నాడు. దానికి శంకుస్థాపనలు జరిగినాయి, పనులు కూడా జరుగుతూనే ఉన్నాయి. అంతేగాని ఎమ్మెల్యే నిజంగా చూస్తే మహబూబ్ నగర్ జిల్లాలో తాను తెచ్చినటువంటి నిధులు ఏ ఎమ్మెల్యే కూడా తీసుకురావలేదు. ఆయన ఏవైతే హామీలు ఇచ్చిందో వాటిని వాటికి పూర్తిగా కట్టుబడి ఉన్నాడు. తప్పనిసరిగా వాటిని నెరవేరుస్తాడనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. ఎందుకోసం అంటే మేము మిగతా ఎమ్మెల్యేలను కూడా ఆ ప్రోగ్రాంలో చూస్తుంటాం. మన ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి అంటే గౌరవం కానీ రెస్పెక్ట్ కానీ వాళ్ళు మాట్లాడే విధానంలో పూర్తిగా తెలుస్తుంది. నువ్వే ఒక మంత్రి కంటే ఎక్కువగా పనులు చేస్తున్నావని సాటి తోటి ఎమ్మెల్యేలు కూడా మరి ఎన్నోసార్లు ఆయనను అభినందించడం జరిగింది. ఒక సంవత్సరంలోనే ఇన్ని నిధులు తీసుకొని వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు భవిష్యత్తులో మరి ఇంకా ఎన్నో పనులకు శ్రీకారం చుడతాడని చుట్టుతాడని మరి ముఖ్యంగా ఎమ్మెల్యే కరప్షన్కు పూర్తిగా విరుద్ధం. ఆయన ప్రతి ప్రభుత్వ కార్యాలయాలలో అన్ని క్లియర్గా తెలియజేసి ఈ కరప్షన్ ఏమాత్రం కూడా జరగకూడదు అనేటువంటి స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. వాటిని తప్పనిసరిగా అమలు చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు పేపర్లో వచ్చిన మా జడ్చర్ల శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి పైన వచ్చినటువంటి వార్త గురించి ఈరోజు మిమ్మల్ని అందరికీ కూడా ఆహ్వానించడం జరిగింది. పేపర్లో వచ్చిన కథనాన్ని బట్టి చూస్తే అదేవిధంగా రంగారెడ్డిగూడలో గ్రామంలో గోడలపైన అతికించిన పాంప్లెంట్లో ఉన్నటువంటి కథనాన్ని చూస్తే అది వాస్తవంగా ఎవరో తన ఎమ్మెల్యే అంటే గిట్టనటువంటి వాళ్ళు, ఆ గ్రామంలోనే కొంతమంది ఆయన అంటే గిట్టనటువంటి వాళ్ళే ఈ విధమైనటువంటి ప్రక్రియకు నాంది పలికినారు అనేటువంటి విషయం తెలి తెలుస్తుంది. అందులో ఉన్నటువంటి విషయాన్ని బట్టి చూస్తే ఆ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయం గురించి, ఆ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయానికి మాన్య భూముల గురించినటువంటి విషయాలు దాంట్లో చర్చించడం, రాయడం జరిగింది. దాన్ని బట్టి పూర్తిగా ప్రస్ఫుటం అవుతుంది అనేటువంటిది ఏంటంటే, అది కేవలం ఆ గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యే గారి అనుచరులను కూడా అందులో పేర్లు రాయడం జరిగింది. దాన్ని బట్టి చూస్తే అది నిజంగా కేవలం ఆ ఎమ్మెల్యే గారంటే పడనటువంటి కొంతమంది మాత్రమే దీనికి పాల్పడినారనేటువంటి విషయం తెలుస్తుంది. వాస్తవానికి చూస్తే ఎమ్మెల్యే గారు గెలవక ముందు పాదయాత్ర చేసి ఎన్నో గ్రామాలను తిరిగి, నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎన్నో గ్రామాలు తిరిగి గెలిచిన తర్వాత ఏ ఏ పనులు చేస్తాననేటువంటి విషయం తెలియజేసిండో వాటన్నిటిని కూడా గెలిచిన తర్వాత ఒకదాని తర్వాత ఒకదానికి మరి ప్రణాళికాబద్ధంగా ఆయన ముందుకెళ్తున్నాడు అనేటువంటి విషయంలో ఎలాంటి సందేహం లేదు. మొట్టమొదటిగా తన సొంత నిధులతోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు బూట్ల పంపిణీ చేస్తానని చెప్పడం జరిగింది. దాన్ని అమల్లో చేయడం జరుగుతుంది. దాదాపు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల మంది విద్యార్థి విద్యార్థినులకు మరి బూట్ల పంపిణీ చేయడం జరిగింది. ఆ తర్వాత పాదయాత్ర చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో మహేష్ భయ్య.
ఎన్నికలలో నిలబడ్డప్పటి నుండి ఇప్పటి వరకు ఆయన ధ్యేయం ఒకటే, అవినీతి నిర్మూలన, అక్రమంగా పొలాలను కానీ ప్లాట్లను గాను ఆక్రమిస్తున్నటువంటి ఆక్రమదారులను తొక్కేయాలన్నదే ఆయన ఉద్దేశం. అదే ఆయన సిద్ధాంతం. అభివృద్ధితో పాటు అవినీతి నిర్మూలన ఆయన తీసుకున్నటువంటి రెండు ప్రోగ్రాంలు, రెండింటిని కూడా సమన్వయంగా సక్రమంగా నడుపుతున్నటువంటి శాసనసభ్యుడు. ఒక మంచి యువ శాసనసభ్యుడు మన దగ్గరికి వస్తే ఈ వ్యవహారాలు చేసినటువంటి వాళ్ళ ఇంటెన్షనల్ మావోయిస్టులు వేసింది కాదది, ఎవరో ఫేక్ గా వేసేసి ఎమ్మెల్యే గారిని బద్నాం చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఉన్నారు. అది కూడా అతి త్వరలోనే తెలుస్తుంది. ఈ పనులు ఎవరు చేస్తున్నారు అన్న విషయం కూడా అతి త్వరలోనే తెలుస్తుంది. మనకు తెలిసి ఎమ్మెల్యే గారు అయిన తర్వాత బంధువులు అనేటువంటి బంధుప్రీతి లేకుండా, తనవారు మనవారని లేకుండా భూ కబ్జా చేసినటువంటి వాళ్ళని వారి వెంబడిపడి వారితో భూమిని ప్రభుత్వానికి ఇప్పించే ప్రయత్నం.